Hello, hi, welcome to my channel. And yes, this is my view towards BB9. Bigg Boss Telugu 9 సీజన్లో నా వ్యూ ప్రకారంగా నేను చెప్తున్నాను, అంతేగాని ఇదే కరెక్ట్ అని నేను చెప్పట్లేదనమాట. కళ్యాణ్ పడాల ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు అతని గేమే ఏం లేదు అసలు. పాపం అతనికి ఆ గేమ్లో ఎలా ఇన్వాల్వ్ అవ్వాలో కూడా అతనికి అసలు పాయింటే దొరకలేదు. ఎలా ఇన్వాల్వ్ అవ్వాలో, అసలు గేమ్ ఏంటి, మనం ఇక్కడ ఎలా ఉండాలి అనేది కూడా అతనికి అర్థం కాలేదు. తరువాత ఏంటి, ఎలాగోలా సర్వైవ్ అవుదామనేసి ఆ రిమైనింగ్ సీజన్స్ చూసి ఒక అమ్మాయిని కనుక పట్టుకున్నట్లయితే ఆ అమ్మాయితోటి ట్రాక్ మెయింటైన్ చేస్తూ గడిపేద్దాం అన్న విధంగా అతను ట్రై చేశాడేమో అని నాకు అనిపించింది. ఏంటి అంటే ప్రియాతో కానీ, తనుజాతో కానీ, రీతుతో కానీ ఎవరితో అయినా సరే ఒక ట్రాక్ మెయింటైన్ చేసి ఎమోషనల్గా కొంచెం దూరం లాక్కొని వెళ్దాం బండిని అని అనుకున్నాడేమో. బట్ రాను రాను కొన్ని టర్నింగ్ పాయింట్స్ అతను క్రాస్ చేయడం వల్ల ఇప్పుడు హీరోగా నిలబడిపోయాడు అనమాట. ఆ టర్నింగ్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. నిజంగానే నాకు అనిపించిందే నేను చెప్తున్నాను, ఇదే ఫైనల్ అని మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదే ఫైనల్ అని నేను చెప్పట్లేదు, ఇదే ట్రూ అని లేదా ఇలాగే జరిగింది అని నేను మీకు చెప్పట్లేదు. Just this is my view అంతే. నా వ్యూ ప్రకారంగా ఇలా నేను అనుకున్నాను, నాకు ఇలా కనిపించింది అంతే. దీంట్లో ఏమి ఎవరిని క్రిటిసైజ్ చేసేది ఏం లేదు, ఎవరిని తక్కువ చేసేది లేదు, ఎవరిని ఎక్కువ చేసేది లేదనమాట. జస్ట్ ఓకే, ఆ పాయింట్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి నామినేషన్స్లోకి రావడం. కళ్యాణ్ అప్పటి వరకు సరే పోనీలే పోనీలే, నాకంటే తక్కువ మంది ఉన్నారు, నేను ఎక్కడో ఒక ఎవరితో అయినా తనుజతోటి కానీ లేదా రీతుతోటి కానీ ఎవరితో అయినా సరే ఒక ట్రాక్ మెయింటైన్ చేసేసి మనం వెళ్ళిపోదాం అన్న వ్యూలో ఉన్నప్పుడు పవన్ ఒకసారి నామినేషన్లోకి వచ్చాడు. ఒకసారి అప్పటికే వచ్చాడు. బట్ నామినేషన్స్లో ఏంటంటే ఫైనల్గా ఇద్దరు ఉంటారు కదా, ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు సేవ్ అవుతారు, ఆ పొజిషన్లోకి పవన్ వచ్చాడనమాట. ఎవరితోటి వచ్చాడు? ప్రియాతోటి. ప్రియా అండ్ పవన్ ఉన్నప్పుడు నేను వెళ్ళిపోతానేమో అనే భయం అతనిలో స్టార్ట్ అయింది. అప్పుడు ఏడ్చాడు చూడండి, అస్సలు అనుకోలేదు పాపం ఎలా ఏడ్చాడు. అతని ఏడుపు చూసి నాకు కూడా ఏడుపు వచ్చేసింది. అంతలా ఏడ్చాడు, ఎక్కి ఎక్కి ఏడ్చాడు, అసలు కంట్లో నీళ్ళే ఆగట్లేదు. అలా ఏడ్చి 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 that is the first turning point of Kalyan Padala journey అని నేను చెప్తాను. నిజంగా అప్పటి నుంచి అతను పికప్ అవ్వడం స్టార్ట్ చేశాడనమాట. Thank God, నేనైతే అతను సేవ్ అవ్వాలి సేవ్ అవ్వాలని చాలా అనుకున్నాను. అదేవిధంగా అతను సేవ్ అయిపోయాడు, ప్రియా ఎలిమినేట్ అయిపోయింది. I'm so happy then. ఆ తరువాత అతని గేమ్ మార్చుకోవాలి అనే ఆలోచన అతనికి వచ్చింది. అప్పుడు నాగార్జున గారు కూడా అతన్ని వార్నింగ్ చేశారు, ఎలాగా నువ్వు కనుక గేమ్ మార్చుకోకపోతే నెక్స్ట్ టైం నువ్వు ఇక్కడ ఉంటావు అని వార్నింగ్ చేశారనమాట. అప్పటి నుంచి నిజంగానే కళ్యాణ్ తన తప్పేందో తను తెలుసుకున్నాడు. గేమ్ ఇది కాదు, నేను పూర్తిగా గేమ్ మార్చుకోవాలి అనేసి గేమ్లోకి అప్పుడు ఎంటర్ అయ్యాడు. ఎప్పుడైతే నామినేషన్స్ దగ్గరికి వెళ్ళాడో ఆ తరువాత మాత్రమే కళ్యాణ్ గేమ్లోకి ఎంటర్ అయ్యాడు. అప్పటిదాకా నిజంగానే సంజనా గారు వీళ్ళు చెప్పినట్టు నిజంగానే అతని గేమ్ లేదు. వాళ్ళందరూ చెప్పడం కాదు, చూసే వాళ్ళకి కూడా అదే అనిపించింది. అప్పుడు దాకా అతని గేమ్ ఏం లేదు అనేసి. ఆ తర్వాత మాత్రమే నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మాత్రమే అతని గేమ్ స్టార్ట్ చేశాడు అని నాకు అనిపిస్తుంది. అండ్ సెకండ్ పాయింట్ ఎప్పుడు అంటే రీతు గురించి, రిలేషన్స్ గురించి అతను తెలుసుకున్నాడు. This is the second turning point of Kalyan journey. ఎప్పుడు అంటే అదే సాంగ్ ప్లే అవుతుంది, ఎవరో ఒకరు వచ్చి హౌస్ మేట్స్ వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ పోల్ని కనుక స్క్వేర్లో పెట్టినట్లయితే వారెవరిని తీయలేరు. ఒకవేళ పెట్టలేకపోతే వారెవరినైనా తీయొచ్చు. This is the task. అప్పుడు ఏం చేశాడు కళ్యాణ్? అప్పుడు డెమోన్ ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఆబ్వియస్లీ ఏమైనా ఫిజికల్ ఏదైనా ఉందంటే డెమోన్ ఖచ్చితంగా ఫస్టే ఉంటాడు. డెమోన్ అప్పటికే రీతుతోటి కనెక్ట్ అయి ఉన్నాడు, రీతుకి సపోర్ట్ కాబట్టి ఇతను ఏమనుకున్నాడు, డెమోన్ నాకు కూడా ఫ్రెండే కదా, నన్ను తీయడు, సో పోల్ని నేను మూవ్ చేయాల్సిన అవసరం లేదు అన్న విధంగానే కళ్యాణ్ ఆలోచించి పోల్ని మూవ్ చేయలేదు. బట్ రీతు అతనికి డెమోన్కి ముందే చెప్పింది, కళ్యాణ్ని ఫస్ట్ రౌండ్లోనే అవుట్ చేసేసి, ఫస్ట్ రౌండ్లోనే తీసేయి, లేదంటే నన్ను తీసేస్తాడు అనేసి. అది మైండ్లో పెట్టుకుని డిమాన్కి అప్పటి నుంచో అందరికంటే కూడా రీతునే ప్రయారిటీ అనమాట. అది మైండ్లో పెట్టుకొని ఫస్ట్ రౌండ్లోనే కళ్యాణ్ని తీసేశాడు. కళ్యాణ్ షాక్ అనమాట. అతను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అతను ఎక్స్పెక్ట్ చెయ్యంది, అనుకోనిది అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి అతనైతే ఫుల్లీ షాక్ అనమాట. బ్రేక్ డౌన్ అయిపోయాడని నాకు అనిపించింది. ఆ తర్వాత కూడా ఏడ్చాడు, ఎమోషనల్ వర్డ్స్ కొన్ని వచ్చేసాయి. అక్కడ అతను తెలుసుకున్నాడు రీతు లేదు, రిలేషన్స్ లేవు అని. అక్కడ నుంచి రిలేషన్స్ కాదు గేమే ఇంపార్టెంట్ అని అతను రియలైజ్ అయ్యాడు. అప్పటి నుంచి రిలేషన్స్ వదిలేసి గేమ్లోకి ఎంటర్ అయ్యాడు. This is the second point అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి డిమోన్తో కంపేర్ చేయడం. ఒకసారి వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు డిమోన్ తోటి కళ్యాణ్ని అంటే కంపేరింగ్ ఏం లేదు, ఇద్దరికి టాస్క్లు పెట్టాడనమాట. పజిల్ ఒకటి, ఫైండ్ the way ఒకటి, ఇట్లాంటివి కొన్ని టాస్క్లు పెట్టాడు. ఏంటి, మెంటల్గా ఫిజికల్గా ఎవరు స్ట్రెంత్గా, ఎవరికి ఎక్కువ స్ట్రెంత్ ఉంది అని తెలుసుకోవడానికి చిన్న చిన్న టాస్క్లు పెట్టాడనమాట. ఇద్దరిని యాక్టివిటీ ఏరియాకి పిలిపించి. అది కూడా అతని మైండ్లో పాతుకుపోయిందనమాట. ఏంటి, అప్పుడు డెమోన్ విన్ అయ్యాడు. సర్టైన్ అంటే ఇద్దరు కొంచెం ఈక్వల్గానే చేశారు, బట్ డెమోను కొంచెం డిఫరెన్స్ తోటి డెమోన్ విన్ అయ్యాడని నాగార్జున గారు చెప్పారనమాట. అప్పుడు అతనికి మైండ్లో పడింది అని నేను అనుకుంటున్నాను. ఏంటి, ఇది నాకంటే ఇతను మంచిగా చేస్తున్నాడు, నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను ఇతన్ని గెలవాలి, నా కాంపిటీషన్ ఇతనే కాబట్టి నేను ఖచ్చితంగా గెలవాలి అనేది అతని మైండ్లో పడిపోయింది. ఇప్పుడు డెమోన్ వీళ్ళందరూ ఏంటి పైకి చెప్తారు, పైకి ఎక్స్పోజ్ అవుతారు. బట్ కళ్యాణ్ అలా కాదు, అతను ఎక్స్పోజ్ అవ్వడు, బయటికి ఏది చెప్పడు. అతని ఫైర్ అతని లోపలే ఉంటుంది, బయటికి చూపించాల్సిన అవసరం లేదు అనేది అతని నమ్మకం అనమాట. అతను అదే చేస్తున్నాడు, అలాగే విన్ అవుతాడు కూడా అని నాకు అనిపిస్తుంది. అతను ఆల్రెడీ విన్ అయినట్లే నా లెక్క అయితే. అంతమంది సెలబ్రిటీలని తట్టుకొని అంత క్రేజ్ సంపాదించుకున్నాడంటే నిజంగా గ్రేట్ అనమాట. ఫస్ట్లో నథింగ్ అసలు అతను, రాను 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 అతను సంపాదించుకున్నది నిజంగా స్టెప్ బై స్టెప్ మార్వలెస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి Sreeja and Priya nominations entry. Sreeja outers అందరూ అంటే ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళందరూ వచ్చి నామినేట్ చేశారు కదా ఒక ఎపిసోడ్లో. అప్పుడు అతను రియలైజ్ అయింది ఏంటి అంటే ప్రియా అండ్ శ్రీజ చెప్పిన మాటలతోటి అమ్మాయిలతోటి ఎక్కువగా కొంచెం దూరంగా ఉండాలి అనేసి, ఇంకొకటి ఏంటి ఏదైనా వస్తే స్టాండ్ తీసుకోవాలి అని అతనికి అప్పుడు అర్థమైందనమాట. వాళ్ళిద్దరి మాటలు కూడా అతని గేమ్ని మార్చాయి అని నేను అనుకుంటున్నాను. వాళ్ళిద్దరు చెప్పిన మాటలు డీప్గా థింక్ చేసి అతను నిజంగానే గేమ్ చేంజ్ చేసుకున్నాడు. అప్పటి నుంచి ఫిజికల్ టాస్క్లు కూడా విన్ అవుతూ వచ్చాడనమాట. డెమోన్తో కూడా కాంపిటేట్ అవుతూ విన్ అవుతూనే వచ్చాడు. ఆ లాస్ట్ ఫైనల్ టర్నింగ్ పాయింట్ ఏంటి అంటే ఫ్యామిలీ వీక్. వాళ్ళ మమ్మీ వచ్చి వెళ్ళిన తర్వాత రాక్స్ కళ్యాణ్ అయితే ఎక్కడ ఆగట్లేదు, రాకింగ్ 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 అంతే అనమాట. లాస్ట్ కెప్టెన్గా చూడాలి అని వాళ్ళ అమ్మ విష్ చేసింది, అది కంప్లీట్ చేశాడు. డెమోన్ తోటి విన్ అయ్యి కంప్లీట్ చేశాడు. పాపం డెమోన్ కూడా నిజంగానే అతను ఫేట్ బాగలేదని చెప్పుకోవచ్చు. అన్ని ఫిజికల్ టాస్క్ ఈజీగా క్యారీ చేసి అతను ఆ బ్యాక్ పెయిన్ రావడం అది ఓకే, అది పక్కన పెట్టేస్తే కళ్యాణ్ మాత్రం నిజంగానే వాళ్ళ మమ్మీ విష్ కంప్లీట్ చేశాడు. అదేవిధంగా తనుజ కూడా గ్రేట్ సపోర్ట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ లాస్ట్ టికెట్ టు ఫినాలే ఉంది, ఖచ్చితంగా కళ్యాణే కొడతాడు, ఆల్రెడీ కొట్టేశాడు అని నేను అనుకుంటున్నాను. అంటే నేను లైవ్ చూడలేదు అని నేను అనుకుంటున్నాను అనమాట ఈ ప్రోమోస్ని బట్టి. ఈ 5 turning points దాటుకొని అతను ఇంత దూరం వచ్చాడు అంటే అంతమంది సెలబ్రిటీస్ ముందు అంత ఫిజికల్ స్ట్రెంగ్స్, మెంటల్ స్ట్రెంగ్స్ ఇమాన్యుయల్ని దాటి రావడం నిజంగానే గ్రేట్. ఇమాన్యుయల్ చాలా మైండ్ గేమర్ అనమాట. తను ఫిజికల్గా కంటే మైండ్ తోటి ఆలోచించి మైండ్ తోటి ఆడతాడు. నిజంగా ఇమాన్యుయల్ని దాటి తనూజని ఎప్పుడూ నామినేషన్స్లో ఉన్నా సరే తనూజనే టాప్లో ఉండేది. బట్ తనూజని దాటి కూడా ఓటింగ్స్లో టాప్కి చేరుకున్నాడు కళ్యాణ్. ఇంకా అతని ట్రోఫీ గెలిచినా గెలవకపోయినా ఆల్రెడీ గెలిచేసినట్లే. అతని తప్పులేంటో అతను తెలుసుకున్నాడు, వాటిని రియలైజ్ అయ్యాడు. ట్రోఫీ గెలిచినా గెలవకపోయినా ఆల్రెడీ చాలామంది మనసుల్ని గెలిచేశాడు. అతను గెలిస్తే ఓకే, గెలవకపోయినా ఓకే అనేది నా ఒపీనియన్ అనమాట. Really Kalyan is a great.